Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
ఆమె ఓ మహిళ ఎస్ఐ, అత్యంత గౌరవప్రదమైన వృత్తిలో కొనసాగుతుంది. ప్రజా సమస్యలను తెలుసుకొని వారి సమస్యలను పరిష్కరించే ఉన్నత పదవిలో ఉన్నారు. కానీ కంచి చేను మేసినట్లు ఓ వ్యక్తి దగ్గర లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు అడ్డంగా దొరికిపోయారు. ఈ ఘటన కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో జరిగింది. లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడుతున్నా కానీ కొంతమంది అధికారుల్లో మార్పు రావడం లేదు. తాజాగా ఆసిఫాబాద్ ఎస్ఐ రాజలక్ష్మి ఓ కేసు విషయంలో లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులకు చిక్కారు. స్టేషన్ బెయిల్ ఇవ్వడానికి, వాహనం రిలీజ్ చేసేందుకు ఆసిఫాబాద్ మహిళా ఎస్ఐ రాజలక్ష్మి ఓ వ్యక్తి దగ్గర నుంచి 25,000 లంచం డిమాండ్ చేసినట్లు సమాచారం. ఈ వ్యవహారంపై బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడు. డిమాండ్ చేసిన 25,000 లంచం డబ్బులను బాధితుడు మహిళ ఎస్ఐకి ఇస్తుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి ఆధ్వర్యంలో ఏసీబీ అధికారులు ఆమెను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఏసీబీ అధికారులు వెల్లడించారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.